ఏపీలో ఆపరేషన్ గరుడ పేరుతో మెడికల్ షాపులపై దాడులు జరుగుతున్నాయి. విజిలెన్స్, ఈగల్ డ్రగ్స్ అధికారులు ఈ దాడులు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా విశాఖ అనకాపల్లి పరిధిలో దాదాపు పదహారుకు పైగా మెడికల్ షాపుల్లో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో కాలం చెల్లిన మందులు విక్రయిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు అమ్మకూడదని హెచ్చరించారు. నిబంధనలు పాటించకుండా అమ్మే షాపులపై కఠిన చర్యలు తీసుకుంటామని డిస్ట్రిక్ట్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారి ప్రభాకర్ తెలిపారు. ప్రభాకర్ తో మా విశాఖ ప్రతినిధి Avatar Yadav face to face.
Eagle టీముని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇతరితర ఏ ఏ డిపార్ట్మెంట్స్ నుండి అయినా సరే మాదక ద్రవ్యాలు ఎక్కడైతే దొరుకుతున్నాయో వాటి నిర్మూలనకైతే గట్టి చట్టాలు అయితే చేసి వాటి నిర్మూలనకైతే మాత్రం ఈరోజు అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఆపుకోవాలని ఈరోజు దాదాపు రాష్ట్ర ప్రభుత్వంలో మెడికల్ స్టోర్స్ పైన మాత్రం గట్టి నిఘా పెట్టి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ నుంచి అలాగే మెడికల్ అండ్ డ్రగ్స్తో కలిపి సంయుక్తంగా కలిపి దాడులు నిర్వహిస్తున్నారు. వాటి గురించి తెలుసుకోవడానికి మనం ఈరోజు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ ప్రభాకర్ గారి దగ్గర ఉన్నాము. అసలు ఈరోజు ఎటువంటి దాడులు చేశారు, ఎక్కడెక్కడ దాడులు చేశారో ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈరోజు ఏదైతే దాడులు చేశారో అసలు ఎక్కడెక్కడ దాడులు చేశారు, అసలు ఎన్ని కేసులు నమోదు చేశారు సార్?
ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నాలుగు డిపార్ట్మెంట్స్ కలిసి ఆపరేషన్ గరుడ అని చెప్పి ఈరోజు రైడ్స్ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం, మా డీజీ గారు ఆదేశానుసారము రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మొదలుపెట్టామండి. విశాఖపట్నం సంబంధించే వరకు విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలో నాలుగు టీమ్స్ సుమారుగా పదహారు షాపుల వరకు చెక్ చేయడం జరిగింది. ఈ పదహారు షాపుల్లో ఇర్రెగ్యులారిటీస్ కొన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. కొన్ని స్టాక్స్ వేరియేషన్ రావటం, వారు కొనే మందులకి సరిగా అమ్మేటప్పుడు బిల్స్ ఇవ్వకపోవటం, అదేవిధంగా ఎక్స్పైరీ మందుల్ని సపరేట్ చేసి ఒక ర్యాక్లో పెట్టి దానికి ఒక లేబుల్ అతికించి పెట్టడం, ఇవన్నీ చేయాలి. రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ పాటించిన షాపులపైన సుమారుగా రెండు మూడు షాపులపైన మనం లైసెన్స్ క్యాన్సిల్ చేయడానికి కూడా మేము రికమెండ్ చేసే అవకాశం ఉంది. ఇంకా మా టీమ్స్ అన్నీ ఫీల్డ్లో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ డ్రగ్ అబ్యూజ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండకూడదు. ప్రతి వ్యక్తి మరి ఈ ఈ ఎవరైతే మెడికల్ షాప్స్లో అనాథరైజ్డ్గా మందులు నమ్మి యూత్ని కానీ ఈ డ్రగ్కి అలవాటైన వ్యక్తులకి మెడిసిన్స్ మత్తు మందులు ఇవ్వటం ఇవన్నీ చేస్తున్నారో వారిపైన తగిన కట్టడి చేసే ఉద్దేశంతోనే ఈరోజు ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి అన్ని షాపులపైన రైడ్స్ చేయడం జరుగుతుంది. ఈ రైడ్స్ ఈరోజు ఆగే రైడ్స్ కాదు ఇవి. మేము కూడా అందరికీ సమాచారం ఎప్పుడైతే ఈరోజు మేము షాపులకు వెళ్ళి మేము రైడ్ చేస్తున్నామో పబ్లిక్ కూడా ముందుకొచ్చి ఏమైనా ఇరెగ్యులారిటీస్ జరిగితే మా దృష్టికి తీసుకొస్తే మేము ఈ రైడ్స్ కంటిన్యూ చేస్తాము. షాప్స్ లైసెన్స్ క్యాన్సిల్ చేయడానికి రికమెండ్ చేస్తాం ఏమైనా ఇరెగ్యులారిటీస్ ఉంటే. అదేవిధంగా నిషేధిత మందులు ఏమైనా మరి లైసెన్స్ లేకుండా షాపుల్లో స్టోర్ చేసిన, అమ్మినా, అనాథరైజ్డ్గా గోడౌన్స్లో పెట్టినా వారిపైన క్రిమినల్ యాక్షన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మాకు ఏలూరులో కూడా ఈరోజు ఒక గోడౌను ఎటువంటి పర్మిషన్ లేకుండా గోడౌన్లో మందులు, ఈ సెడేటివ్ మందులు అంటే మత్తును కలిగించే మందులు స్టోర్ చేశారని చెప్తే అక్కడ పట్టుకోవడం జరిగింది. మేము కూడా అటువంటి ప్లేస్లు ఏమైనా ఉంటే ఐడెంటిఫై చేస్తాం. మీడియా మిత్రులందరూ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఏదైనా ఎక్కడైనా ఇరెగ్యులారిటీ జరుగుతున్నాయంటే డెఫినెట్గా మాకు సమాచారం ఇస్తే అది సొసైటీకి మేము మీరు మేము ఉపకారం చేసే వాళ్ళం అవుతాము. డ్రగ్ అబ్యూజ్ని అరికట్టే అవకాశం ఉంటుంది కాబట్టి అందరం కలిసి కృషి చేస్తేనే ఈ డ్రగ్ అబ్యూజ్ అనేది మనం అరికట్టగలం. మీ మీడియా ద్వారా మరొకసారి మందులు షాపుల వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాము, లైసెన్స్ కండిషన్స్ పాటించండి, మందులు దుర్వినియోగం చేయకండి, సొసైటీ బాగు చేయడానికి అందరం కలిసి కృషి చేయాలని చెప్పేసి మీ ద్వారా నేను అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
అంటే చాలా చోట్ల చాలా మెడికల్ స్టోర్లో వితౌట్ డాక్టర్ చీటీ లేకుండా ప్రిస్క్రిప్షన్స్ అమ్ముతుంటారు. అసలు చాలామందికి తెలియదు. అసలు ఈ ఎక్స్పైరీ డేట్స్ అవి కూడా కట్ చేసి అమ్ముతుంటారు. అలాంటి వాళ్ళ పైన ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
అటువంటి షాపుల్లో వాళ్ళు ఏవైతే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్ముతారో ఆ నోటీస్కి వస్తే మేము షాపుల లైసెన్సులు క్యాన్సిల్ చేయడానికి కూడా రికమెండ్ చేస్తామండి. అదేవిధంగా ఇప్పుడు డ్రగ్ ఎక్స్పైర్ అయిపోయిన మెడిసిన్స్ని మోసం చేసి ఆ ఎక్స్పైరీ డేట్ని కన్సీల్ చేసి అమ్మితే క్రిమినల్ కేసులు కూడా పెట్టి వారికి పైన చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. లైసెన్స్ క్యాన్సిల్ చేసేదానికి బదులుగా వారిపైన కేసులు రిజిస్టర్ చేసి వారిపైన చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
షాపులు అసలు ఇప్పుడు షాపుల యాజమాన్యాలు ఎటువంటి నిబంధనలు పాటించవలసి ఉంటుంది సార్?
షాపుల యాజమాన్యాలు ఏంటంటే రీటైల్ షాపులు, హోల్సేల్ షాపులు, తర్వాత వారు అమ్మే మందులు కేటగిరీని బట్టి లైసెన్స్ ఉంటుంది. ఆ లైసెన్సులో ఉన్న కండిషన్స్ ప్రకారము వారికి ఏ మందులు అమ్మటానికి లైసెన్స్ ఇచ్చారో అవే మందులు అమ్మాలి. అవి కాకుండా వేరే మందులు అమ్మే పరిస్థితి వాళ్ళు పెట్టుకుంటే చట్టపరంగా వాళ్ళు బాధ్యులు అవుతారు. అదేవిధంగా మరి వ్యాక్సిన్స్ ఉన్నాయి, దాన్ని ఇంత టెంపరేచర్లో అవి ఉంచాలి అనేది నిబంధన ఉంటుంది. ఖచ్చితంగా అదే టెంపరేచర్లో అవన్నీ స్టోర్ చేయాలి. అదేవిధంగా సపోజ్ వెటనరీ మెడిసిన్ ఏదైనా అమ్మితే దానికి సపరేట్ ర్యాక్లో పెట్టాలి, హ్యూమన్ మెడిసిన్లో కలపకూడదు. అదేవిధంగా ఎక్స్పైరీ అయిపోయినవి సపరేట్ ర్యాక్లో పెట్టాలి. తర్వాతను స్టోరు ఎవరైతే నిషేధిత మందులు ఉంటాయి కొన్ని, ఆ నిషేధిత మందులు డాక్టర్ గారి ప్రిస్క్రిప్షను ఏదైతే ఇస్తే ఇవ్వాలనే మెడిసిన్ వాళ్ళ ప్రిస్క్రిప్షన్ కూడా కాపీ తీసుకొని వారి దగ్గర పెట్టుకోవాలి. డాక్టర్ గారు ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ కాపీ పెట్టుకోవాలి. తర్వాత స్టాక్ రిజిస్టర్లో కూడా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. ఇవన్నీ చూసిన తర్వాత ఇరెగ్యులారిటీస్ ఉంటే డెఫినెట్గా మా డ్రగ్ ఇన్స్పెక్టర్స్తో ఇన్స్పెక్షన్ చేయించి వారి లైసెన్సులు క్యాన్సిల్ చేయించి క్రిమినల్ కేసులు కూడా వారిపైన పెట్టడం జరుగుతుందండి.
Thank you sir.
Welcome.
ఇది పరిస్థితి. ఎవరైతే మెడికల్ స్టోర్ని మెయింటైన్ చేస్తారో వారైతే మాత్రం ఎక్స్పైరీ మెడిసిన్స్ అయితే మాత్రం సపరేట్గా ఒక ర్యాక్లో పెట్టుకోవాలి. రా ఏదైతే నిషేధిత డ్రగ్స్ అయితే ఉన్నాయో మాత్రం అంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎవరికి కూడా ఇవ్వడానికి లేదు. ఇటువంటి చర్యలు ఎవరైనా పాల్పడితే మాత్రం తప్పనిసరి కేసులు పెడతా ఉన్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ మహేష్తో Avatar Yadav, four sides TV, Visakhapatnam.